ఆస్ట్రేలియాలో రైట్ టు డిస్కనెక్ట్ రూల్ అమల్లోకి వచ్చింది. ఈ నియమం కింద ఉద్యోగులు పని గంటలు పూర్తయ్యాక తమ బాస్ నుంచి వచ్చే కాల్స్‌ను రిసీవ్ చేసుకోవాల్సిన లేదా వాళ్ల మెసేజ్లను చదవాల్సిన అవసరం లేదు. కొత్త చట్టం ప్రకారం ఇలా డిస్కనెక్ట్ అయిన ఉద్యోగులను శిక్షించే అధికారం బాసులకు ఉండదు. నిబంధనల ప్రకారం యజమానులు, ఉద్యోగులు వివాదాలను తమలో తాము పరిష్కరించుకోవటానికి ప్రయత్నించాలి. వారు పరిష్కరించుకోలేకపోతే ఆస్ట్రేలియా ఫెయిర్ వర్క్ కమిషన్ను సంప్రదించవచ్చు. పరిష్కారంలో భాగంగా పని గంటల తర్వాత ఉద్యోగిని సంప్రదించడం మానేయమని FWC యాజమాన్యాన్ని ఆదేశించొచ్చు. FWC ఆదేశాలను పాటించడంలో విఫలమైతే ఒక ఉద్యోగికి గరిష్టంగా సుమారు 19,000 ఆస్ట్రేలియన్ డాలర్లు అంటే 11 లక్షల రూపాయలు, సంస్థకైతే 94,000 ఆస్ట్రేలియన్ డాలర్లు అంటే 54 లక్షల రూపాయల వరకు జరిమానా విధిస్తారు. అయితే కొత్త చట్టంపై ఉద్యోగుల నుంచి మిశ్రమ స్పందన వ్యక్తమవుతోంది. గత సంవత్సరం విడుదలైన ఒక సర్వే ప్రకారం ఆస్ట్రేలియన్లు సంవత్సరానికి సగటున 281 గంటలు వేతనం లేకుండా అదనంగా పనిచేశారు. ప్రపంచంలో 20 కంటే ఎక్కువ దేశాల్లో, ప్రధానంగా యూరోప్, లాటిన్ అమెరికాలో ఇలాంటి నియమాలు ఇప్పటికే ఉన్నాయి. అయితే ఆఫీస్ పనయ్యాక బాసులు తమ ఉద్యోగులకు కాల్ చేయటాన్ని ఈ చట్టం నిషేధించదు. దానికి ఉద్యోగులు స్పందించాలా లేదా అన్నది మాత్రం వారిష్టం. యూకే ప్రభుత్వం కూడా రైట్ టు డిస్కనెక్ట్ రూల్ను సమర్థిస్తోంది. ఆ హక్కును తీసుకొస్తామని హామీ ఇచ్చింది. లేబర్ పార్టీ ఇదివరకే ప్రతిపాదించిన కార్మికుల హక్కుల సంస్కరణలో రైట్ టు స్విచ్ ఆఫ్ ఒక భాగం.